నమస్కారం ప్రజలారా. మా జగనన్నకు ఏ విధంగా లండన్ల మందుల ప్రభావమా, లేదంటే ఏమన్నా పనిచేయలేదా, లేదంటే ఏమన్నా డోస్ ఏమన్నా కొంత పెంచాలా, ఏంది కథా కార్ఖాన అనేది ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మా ఆయన అనంతపురంలో మీటింగ్ పెట్టాడు. సరే, మేము మూడు వేల బస్సులు పంపించాము, సారా ఇచ్చినాము, ఐదు వందలు లెక్క ఇచ్చినాము, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చినాము, లేదంటే ఇంకో కోడిగుడ్డు ఇచ్చినాము, వాటర్ ప్యాకెట్ ఇచ్చినాము, గ్లాస్ ఎట్టెట్టో మా బాధలు మా ఇచ్చినాము. వచ్చినారు జనాలు. మా వాడు ఏమంటున్నాడు అనేది మీరేనాడు ఒకసారి. తెలుగుదేశం పార్టీ ఆయన నారా లోకేష్ గారు, ఆయన ఏదో ఏమన్నా మీటింగ్ అనంతపురం ఏమో, ఆయన యువగళం పాదయాత్ర చేసిలా. సరే, జనాలు మాకు వచ్చినంతమంది రాకపోయినా సరే ఏదో కొద్దిగా వచ్చారు నారా లోకేష్ గారికి. ఆయన ఏంటంటే లైట్లు ఏంట్రా అన్నాడు మాపులు. సరే, ఈ లైట్లు ఏంటంటే వీళ్ళందరూ ఫ్లాష్ అంటే మేమేం చేసినామంటే, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర జరిగేటప్పుడు ఎక్కడికక్కడ మేము సబ్ స్టేషన్ కూడా ఆపిచ్చేసాం, గెళ్ళు కొట్టేసాం. మీకు తెలియదేమోలే, మేమే చేసింది. లైట్లు ఆపినామా? లైట్లు ఆపుతుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ ఏ మామూలు వాళ్ళ ఆయన ఫ్లాష్ లైట్లు వేయండి అన్నాడు. మొబైల్ తీసి లైట్లు వేయండి అన్నాడు లోకేష్ గారు. ఆమె వీళ్ళందరూ లైట్లు ఇచ్చి మా ఓడు నిన్న నైనా అది చేశాడు రా స్వామి, మింగుతున్నారు నైనా తెలుగుదేశం వాళ్ళు, మామూలు మింగుడు కాదు. సరే, ఏందనేది ఒకసారి మనం కూడా చూద్దాం ప్రజలారా. చెప్పున్నా చెప్పున్నా జగనన్నా,
దిమ్మ తిరగాల. అందరూ ఫోన్ తీయండి, ఫ్లాష్ ఆన్ చేయండి.
ఈ నుంచి పెట్టు.
దిమ్మ తిరగాల. అందరూ ఫోన్ తీయండి, ఫ్లాష్ ఆన్ చేయండి.
చూడా ఏం జనాలు వచ్చారా? సరే, బాగానే ఉన్నది కదా. మా వాడు చెప్తున్నాడు ఏనండి ఇప్పుడు.
ఆ సెల్ ఫోన్ లో ఒక్కసారి బయటకు తీయండి,
వద్దురా స్వామి నైనా, నీకు దండం పెడతావురా.
అందులో లైట్ బటన్ నొక్కండి, ఆ లైట్ బయటకు తీసి.
ఇందులో అది యాజ్ ఈజ్గా ఉండదని చెప్పి మనల్ని మింగుతున్నారనా? పట్ట పగులు ఫ్లాష్ లైట్ వేసుకునేది ఏంది నా స్వామి, నీకు దండం పెడతా. ఎలక్షన్కి ముందు మనం కోర్టు ఆర్డర్ తీసుకొని ఒక బారి లండన్కు పోయి ఇచ్చే దాని మేలు ఎంతైనా ఉంటుందినా? ఎందుకు మమ్మల్ని ఈ మాదిరి మంగ పెడతారే? మేము ఏం సమాధానం చెప్పుకోవాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు, జనసేన పార్టీ వాళ్ళకు? ఎరగ మింగుతున్నారనా ఈ వీడియో ఎత్తుకోపోయి? వీడికి ఇది లేకంటే పట్ట పగులేందిరా ఫ్లాష్ చేసేది, రెండున్నర మూడప్పుడు ఏంది ఫ్లాష్ చేసేది, నాలుగప్పుడు ఏంది ఫ్లాష్ చేసేదని ఏం సమాధానం చెప్పాలి జగనన్న? ఇకనైనా సరే ఇటువంటి ఏదన్నా చేయాలి చెప్పు, నాకు ఫోన్ చేయి, నేను నీకు సమాధానం సలహాలు ఇస్తా. నా సలహాలు సూచనలు పాటించినామంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై సీట్లు గెలిచి ప్రత్యేక హోదా తెచ్చుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం జగనన్న.